జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ఒక అంశాన్ని బయటికి తీసుకొచ్చింది. బీసీలు ఎవరినైనా ఓడించగలరు అనేటువంటి సంకేతం బయటకు వచ్చింది. జూబ్లీహిల్స్లో రికార్డు స్థాయిలో ఒక బీసీ బిడ్డ విజయం సాధించడం నిజంగా బీసీలుగా గర్వపడాల్సినటువంటి అవసరం. ఈ ఎప్పుడని చెప్తే గెలుపు గుర్రాలకి అంటారు, మీ గెలుపు గుర్రాల పని చేసేది వాళ్ళే. మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, రెడ్లను ఓడగొట్టే దమ్ము యాదవుల దగ్గర ఉందనే తేలిపోయింది. అటు నాగార్జున సాగర్లో జానారెడ్డిని ఓడగొట్టిన భగత్ కానీ, ఇటు ఉత్తమ్ పద్మావతిని ఓడగొట్టినటువంటి బొల్లం మల్లయ్య యాదవ్ కానీ, ఇక్కడ జూబ్లీహిల్స్లో రెడ్లను కమ్మలను అందరిని ఓడించినటువంటి నవీన్ యాదవ్ కానీ, రేపు నల్లగొండలో కూడా జరిగే కార్యక్రమం ఇదే. ఇక మీ రాజకీయ పతనం ఆరంభమైపోయింది. ఇన్ని రోజులు అవకాశాలు లేక వీళ్ళకి ఇస్తే గెలవరనే ఓ నెపం, వీళ్ళేదో గెలిచి కట్టలు కట్టినట్టుగా చిత్తు చిత్తుగా డిపాజిట్ రాకుండా ఓడిపోయిండు ఓ రెడ్డి. కాబట్టి రాజకీయ పార్టీలారా మీరు కనువిప్పు కల్పించుకోండి. ఇలా బీసీలంతా తెలంగాణ రాష్ట్రంలో నిజంగా చెప్తా ఉన్నా కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయినాయి కదా. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పరిధిలోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ ఉన్నాడు. వేమూరి రాధాకృష్ణ తన ఓటు కమ్మామెకేసిండా లేకపోతే Congress వాళ్ళకి వేసిండా? కమ్మామెకే వేస్తాడు ఆయన ఓటు. ఇప్పుడు ఆ దీపక్ రెడ్డికి పడ్డ ఓట్లు కూడా రెడ్డోళ్ళ ఓట్లే. నికార్సుగా బీసీలై మైనార్టీల ఓట్లతో గెలిచినటువంటి బిడ్డ నవీన్ యాదవ్. అక్కడ క్లియర్గా ఏ వర్గం వాళ్ళు ఆ వర్గానికి ఓటేసుకున్నతోటి లెక్క తేలిపోయింది. రేపొద్దున తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి రాజకీయ లెక్కలు కూడా గివే, ఇంతకు మిక్కిలు ఏముండయి.